రుద్రాక్షలన్నీ కూడా శివుడి యొక్క నేత్రాల నుంచి ఉద్భవించాయి. అందులో చతుర్దశముఖ రుద్రాక్ష చాలా ప్రధానమైంది. ఈ చతుర్దశముఖి రుద్రాక్ష యొక్క ప్రత్యేకత, విశిష్టత, అలాగే ఇది ధరించడం ద్వారా ఏర్పడేటువంటి శుభ ప్రయోజనాల్ని పరిశీలిద్దాం. 14 ముఖములు గల రుద్రాక్షని మనం చతుర్దశముఖి రుద్రాక్షగా వ్యవహరిస్తాం. ఇది పరమశివుని కన్నుల నుంచి పుట్టింది. ఈ రుద్రాక్ష ధారణ సర్వవ్యాధుల్ని నశింపచేస్తుంది. అలాగే చక్కటి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. దీన్నే రుద్రనేత్ర స్వరూపంగా కూడా మనం భావిస్తాం. సర్వవ్యాధుల్ని నివారింపచేస్తుంది. రుద్రుని తృతీయ నేత్రం నుంచి ఇది జన్మించింది అన్నది ఒక నమ్మకం. చాలా శక్తివంతమైనటువంటి రుద్రాక్ష ఇది. శివుని మూడవ నేత్రం వంటిది. సర్వ రుగ్మతల నుంచి విముక్తిని కలిగిస్తుంది. కామక్రోధాల్ని కూడా దూరం చేస్తుంది. కష్టములు నష్టములు దరిచేరవు. సదా పరమశివుని కృపకు పాత్రులవడానికి ఈ రుద్రాక్ష దోహదపడుతుంది. ఇది హృదయానికి ఆనుకున్నట్లు ధరించినట్లయితే హృదయ సంబంధిత వ్యాధులు కూడా దరిచేరవు. నాడీ మండలంపై చక్కటి ప్రభావాన్ని ఈ రుద్రాక్ష చూపుతుంది. రక్తపోటుని కూడా అదుపులో ఉంచుతుంది. ఈ రకంగా ఆరోగ్యకరమైనటువంటి లక్షణాలని ఈ రుద్రాక్ష మనకి అందిస్తుంది. దీన్ని ధరించిన వారికి ఒక్కొక్కసారి అద్భుతాలు కూడా ఏర్పడుతుంటాయి. ఆశించినటువంటి ప్రయోజనాలన్నింటినీ కూడా ఆకస్మికంగా కలిగింపచేస్తుంది. ఈ రుద్రాక్షని ఈశ్వరాభిషేకం చేసిన తర్వాత మెడలో ధరించినట్టయితే సర్వశుభాలు కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది చతుర్దశముఖి రుద్రాక్ష యొక్క విశిష్టత, Antaryam, ప్రత్యేకత.